Welcome to YNC news. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం పి వేమవరం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, కాకినాడ జిల్లా janasena అధ్యక్షులు తుమ్మల రామస్వామి, పెద్దాపురం నియోజకవర్గ బీజేపీ నాయకులు విత్తనాల వెంకటరమణ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 100 రోజులలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించారు. అలాగే వేమవరం గ్రామంలో ఉన్న డంపింగ్ యార్డ్ సమస్య కోసం కూడా చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా తుమ్మల బాబు మాట్లాడుతూ గ్రామాలను అభివృద్ధి చేసేందుకే pawankalyan పంచాయతీరాజ్ శాఖను తీసుకోవడం జరిగిందన్నారు. పెద్దాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా నిమ్మకాయల చినరాజప్ప రావడం నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ముసిరెడ్డి శ్రీరాములు, రాంబాబు, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు, పి వేమవరం గ్రామ టీడీపీ janasena నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం ఇది అనేటువంటిది ప్రజలందరికీ తెలియాలి అని ప్రజావేదిక ద్వారా మీ అందరి మధ్యకి నాయకులు కానీ ఉద్యోగస్తులు కానీ రావటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ ఉన్నటువంటి నాయకుడు. ఎప్పుడూ కూడా ఆయన ఈ రోజు కోసం పరిపాలన అందించరు. ఒక 20 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకుని భావితరాల భవిష్యత్తు కోసం ఇప్పుడున్న ప్రజల్ని ఏ విధంగా క్షేమంగా ఉంచాలి, కార్యక్రమాలు ఏ విధంగా అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నిటికన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గొప్పగా ఉండాలని ఊహించి అభివృద్ధి దిశగా పయనించేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. గతంలో మన అదృష్టవశాత్తు మన నియోజకవర్గానికి రాజప్ప గారు విజనరీ ఉన్నటువంటి నాయకుడు దొరకటం మన పెద్దాపురం నియోజకవర్గం అదృష్టం. ఎందుకంటే దానికి కారణం నిరంతరం కూడా ఆయన అధికారులతో మాట్లాడటం. ఎందుకంటే ఆయన మంత్రి, ఉప ముఖ్యమంత్రి చేశారు. ఈరోజు pawankalyan గారు చేసేటువంటి పదవిని రాజప్ప గారు కూడా చేయటం జరిగింది. అలాగే మంత్రి, హోంమంత్రి చేయటం జరిగింది.
అన్ని సప్లైస్ కూడా ఈ 100 రోజుల్లో వర్షమైనా వరదైనా ఏమైనా సరే అన్ని ప్రభుత్వం నుంచి ప్రతి అంగన్వాడీ సెంటర్ డోర్ స్టెప్ వరకు కూడా అన్ని అందించడం జరిగింది. అదేవిధంగా ఈ 100 రోజుల్లో మనకి ఎక్కడెక్కడైతే అంగన్వాడీ సెంటర్లు రిపేర్లు ఉన్నాయో, కొత్త బాత్రూమ్స్ కావాలో, కొత్త బిల్డింగ్స్ కావాలో, ఇవన్నిటికి సంబంధించిన లెక్కలు అవి తీసుకోవడం జరుగుతుంది. అలాగే మన మండలానికి శాంక్షన్స్ కూడా ఇచ్చారు. ఒక 2 కొత్త టాయిలెట్స్ ఇచ్చారు. ఎక్కడైతే వాటర్ లేవో అంగన్వాడీ సెంటర్లకి మోటార్లు బిగించుకోమని అది కూడా 17,000 రూపాయలు చొప్పున అది కూడా ఇవ్వడం జరిగింది ఒక 16 అంగన్వాడీ సెంటర్స్కి. అదే కాకుండా ఇంక భవిష్యత్తులో
డంపింగ్ యార్డు బర్రె గ్రౌండ్.
పెంచారు. మనము ఈ యామారంలో ఈ బర్రెల గ్రౌండ్ దగ్గర 10 లక్షలు 15 లక్షలు అని, అలాగే డంపింగ్ యార్డ్ పెట్టడం అయితే 25 లక్షల రూపాయలు, సుమారు 40 లక్షల రూపాయల వరకు మనకి ప్రపోజల్ రావడం జరిగింది. ఇక్కడ ఈ ఊరికి ఈ మధ్య కాలంలో ఎన్ఆర్జీఎస్ ద్వారా వచ్చి గ్రాంట్ ఒకటి.
అలాగే మన పి వేమవరం గ్రామానికి సంబంధించి 58 పేర్లు యాప్లో వచ్చున్నాయి. కాపురం గ్రామానికి సంబంధించి 37 పేర్లు వచ్చున్నాయి. ఇవన్నీ కూడా సర్వే చేసి ప్రస్తుతం ఉన్న స్టేజ్లు మేము అప్డేట్ చేస్తాము. వాటికి సంబంధించిన బిల్లు త్వరలోనే మీకు రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ 100 రోజుల్లో హౌసింగ్ నుంచి జరిగిన కార్యక్రమం ఇదండి.
అదేవిధంగా మన మండల విద్యాశాఖ తరపున పాఠశాల ప్రారంభమైనది జూన్ 12 నుంచి వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం ప్రకారం మనకి పిల్లలందరికీ కూడా స్టూడెంట్ కిట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లలకి టెక్స్ట్ బుక్స్ కూడా ఇన్ టైంలో ఇవ్వడం జరిగింది. విద్యాశాఖ పనితీరు చక్కగా అన్ని రంగాల్లో కూడా ముందుంటుంది. పిల్లలకి ఐఎఫ్పీలు ఇచ్చి చక్కగా ఈ స్మార్ట్ టీవీ ద్వారా విద్యాబోధన చక్కగా చేస్తున్నాం. సిబిఎస్ఈ వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పి విద్యార్థుల నుంచి రావడంతో దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు తొలగించడం జరిగింది.